హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి ఆగస్ట్ నెల ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు అనగా గురువారం. గురువారం మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి నాలుగు వేలు చిల్లర వచ్చండి ఇవాళ. నిన్న కూడా వచ్చి నిన్న ఇవాళ కలిపి ఒక పదివేలు దిగుమతి వచ్చున్నాయి. పండగ కదా, దిగుమతులు తక్కువ ఉన్నాయి. అలాగే ఈరోజు మార్కెట్లో శాంపిల్స్ కూడా తక్కువ పెట్టున్నారు. దాదాపు ముప్పై నలభై వేలు యాభై వేలు వరకు పెట్టుంటారు, ఎందుకంటే పండగని. డీలక్స్లో ఎక్కడా వాళ్ళు ఎక్కడో కొన్ని చోట్లే డీలక్స్ రకాలు ఉన్నాయి. డీలక్స్లో కొన్ని చోట్ల ఉండడం వల్ల అయితే మాత్రం మార్కెట్లోనైతే మాత్రం ఇవాళ టూ సిక్స్ తేజ ఒకేలా జరిగింది. నూట యాభై యాభై రెండు రూపాయల దాకా టూ సిక్స్ కూడా జరుగుతుంది, తేజ కూడా జరుగుతుంది. ఒకటి రెండు షాపుల్లో డీలక్స్ రకాలు ఉన్నాయి. తేజ నూట యాభై ఐదు రూపాయలు అయితే వేశారు. అన్న మరి ఏందన్నా నూట యాభై ఐదు రూపాయలు వేసి క్యాన్సిల్ చేస్తున్నారు కదా, మరి బేరం వేస్తారు లేదంటే, లేదు తమ్ముడు డీలక్స్ ఇవాళ ఏడా మార్కెట్లో లేవు, ఆ నూట యాభై ఐదు మీద ఇవాళ వేయాల్సిందే వేస్తారు, ఒకవేళ వేయకపోతే మనం ఇస్తామేందన్నట్టుగా మాట్లాడారు. ఏదైనా కానీ మచ్చప్పుడు మళ్ళీ పెండింగ్ పెడతారు. అది వీళ్ళైనా దీనిగా కనుక్కొని మీకు చెప్తా. వీడియో లాస్ట్ దాకా చూడండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. గుంటూరు మిర్చి డైలీ లైవ్ లైవ్ అప్డేట్స్ అన్నా వచ్చింది, సూరిబాబు పెద్ద అని కొట్టినా వచ్చింది మార్కెట్లో మిర్చి ఆట గురించి details daily live updates only. అలాగే ప్రజెంట్ ఉన్న మార్కెట్లోనైతే మాత్రం అన్న టూ జీరో ఫోర్ త్రీ పిఎఫ్లు బాగున్నాయి, కాకపోతే క్వాలిటీ బాగున్నాయి. వీడియో పెట్టే చూడండి. నూట నలభై ఐదు రూపాయలు వేశారన్న. ఈ సంవత్సరాన్ని కూడా నూట నలభై నుంచి నలభై ఐదు రూపాయలు యాభై రూపాయల దాకా కూడా జరుగుతూ ఉంది మార్కెట్లో. డీలక్స్ రకాలన్న చెప్పేది. మీడియాలు మీడియం బెస్ట్లు అంటారా. బిఎఫ్లు వేరే షాప్లో చూసా నూట ఇరవై ఇరవై ఐదు రూపాయల దాకా అడిగారు. క్వాలిటీ లేదు, క్వాలిటీ ఉండాలా. నలుపు ఉంటే కాయని అడగట్లా, నలుపు లేకుండా ముదురు రంగు ఉన్నా అడగరు, నలుపు ఉన్నా అడగరు. కాయ డార్క్ కలరు మంచి కలర్ కనబడాలి, షైనింగ్గా ఉంటేనే మార్కెట్లో ఏదైనా రేట్లు అడుగుతున్నారు. మంచిగా చెప్పాలండి. ఈ వన్ జీరో వన్ సువర్ణి బ్యాడిగి చూసా బిఎఫ్లు నూట ఇరవై నూట పదిహేను నుంచి ఇరవై ఇరవై ఐదు రూపాయల దాకా జరిగింది ఇవాళ అయితే. అది కూడా వీడియో తీశాను. ఈ టూ జీరో ఫోర్ త్రీ బిఎఫ్లు వీడియో తీసా. ఈ సంవత్సరాన్ని కూడా ముప్పై ఐదు నుంచి నలభై నలభై ఐదు రూపాయల దాకా అయితే జరుగుతూ ఉంది. వీటిలో మీడియాలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు వేస్తున్నారు అన్న. ఇంకా బాగుంటే పదివేలు కూడా వేస్తున్నారు. మీడియం బెస్ట్లు పదిన్నర నుంచి పదకొండు, బెస్ట్లు వచ్చారు పదకొండున్నర నుంచి పన్నెండు పన్నెండున్నర దాకా అయితే మార్కెట్లో వేస్తున్నారు. చాలామంది పట్టలు కప్పుతారు, మిరగాయలు తడిసిపోతారు. పట్టలు కప్పడం వల్ల కాయ నలుపు వచ్చేస్తుంది. ఆ నలుపు వచ్చిన కాయకి ఇక్కడ వాల్యూ లేదు. కాయ నల్ల నల్లగాయ ఉండకూడదు మెయిన్ వాటిలోనైతే మాత్రం. నెక్స్ట్ అలాగే డీడీలు కర్నూలు డీడీ బీడీ మీడియాలు కూడా మీడియాలు మీడియం బెస్ట్లు తొమ్మిది వేలు నుంచి పదివేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు పదకొండు నుంచి పదకొండున్నర పన్నెండు, బెస్ట్లు వచ్చారు పన్నెండున్నర నుంచి పదమూడు పదమూడున్నర, డీలక్స్ వచ్చారు పద్నాలుగు నుంచి పద్నాలుగున్నర, సుపీరియర్లు ఉంటే పదిహేను వేలు కూడా జరుగుతున్నాయి ప్రజెంట్ ఉన్న మార్కెట్లోనైతే. ఎక్కువ నలభై ఐదు నుంచి నలభై ఏడు నలభై ఎనిమిది రూపాయలు అయితే జరుగుతుంది డీడీలు వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే two seven three Kubera two seven three రకాలు కూడా మార్కెట్ యార్డ్లో అయితే మాత్రం డీలక్స్ ఎవరు పెట్టలేదని ఇవాళ కూడా మీడియాలు మీడియం బెస్ట్లు కనబడ్డాయి. పదివేలు ఎక్కువ తొమ్మిది వేలు నుంచి పది పదిన్నర పదకొండు వేలు దాకా కనబడుతున్నాయి మార్కెట్లోనైతే. పెద్ద క్వాలిటీ ఏం కాదు, క్వాలిటీ ఉంటే పన్నెండు పదమూడు వేలు దాకా అయితే మార్కెట్లో జరిగిద్ది.
డీలక్స్ శాంపుల్ పెడితే అది ఎట్లా అడిగారో మనకి అర్థమవుతుంది, లేకపోతే అర్థమవదు. ఆరుమూరు వచ్చేసరికి నూట ఇరవై ఏడు రూపాయలు వేసారు. పన్నెండు వేల ఏడు వందల రూపాయల దాకా అది ఇవాళ చూడడం జరిగింది. డీలక్స్ అండి ఎక్కువగా పన్నెండు వేలు నుంచి పన్నెండు వేల మూడు వందలు, పన్నెండు వేల ఐదు వందలు, పన్నెండు వేల ఏడు వందలు వేస్తున్నారు డీలక్స్ వచ్చేసరికి అయితే. మీడియాలు వచ్చేసరికి తొమ్మిది వేలు నుంచి పదివేలు, మీడియం బెస్ట్లు పదివేలు నుంచి పదకొండు వేలు దాకా మార్కెట్లో జరుగుతూ ఉంది ఎక్కువగా అయితే. బెస్ట్ వచ్చేసరికి పదకొండున్నర పన్నెండు వేలు మార్కెట్లో వచ్చేసరికి ఆరుమూరు. ఆరుమూరులో బిఎఫ్లు పెడుతున్నారు, అవి కూడాను తొమ్మిది వేలు, పదివేలు, పదిన్నర, పదకొండు వేలు దాకా వేస్తున్నారు. క్లాసిక్లు వచ్చేసరికి కూడా నూట ఇరవై ఇరవై ఐదు రూపాయలు అయితే డీలక్స్ రకాలు జరుగుతున్నాయి. మీడియాలు తొమ్మిది వేలు, పదివేలు, మీడియం బెస్ట్లు పది నుంచి పదకొండు, బెస్ట్లు వచ్చారు పదకొండు నుంచి పదకొండున్నర పన్నెండు వేలు వేస్తున్నారు. డీలక్స్ వచ్చారు పన్నెండు వేలు నుంచి పన్నెండు వేల ఐదు వందల దాకా అయితే జరుగుతున్నాయి. త్రీ ఫోర్ వన్ నూట యాభై యాభై ఐదు రూపాయలు డీలక్స్ రకాలు అయితే జరుగుతున్నాయి ఎక్కువగా. మీడియాలు మీడియం బెస్ట్లు పదివేలు లోపు అయితే లేవు. పదివేలు వేసే కాయలు చూడాలంటే అవి కౌంటర్ సేల్కి పనికిరావు, కారానికి పనికి వస్తాయి. కొంతమంది కౌంటర్ సేల్కి number five three four one వంద నూట పదిలో చూడండి అంటున్నారు. ఆ కాయలు అసలు తెల్లగాయలు వస్తున్నాయి, తాలుగాయలు వేస్తున్నారు వంద నూట పది అంటే మాత్రం. లేదా దుమ్ము కొట్టినట్టుగా బాగా ఇవో పిక్కలు లాంటివి అట్లాంటివి ఉంటున్నాయి అనమాట. పదివేలు పదకొండు వేలు బా మీడియం బెస్ట్లు పదకొండు నుంచి పన్నెండు పన్నెండున్నర, బెస్ట్ వచ్చారు పదమూడు పదమూడున్నర, డీలక్స్ వచ్చారు పద్నాలుగు పద్నాలుగున్నర దాకా నెంబర్ ఫైవ్ జరుగుతుంది. త్రీ ఫోర్ వన్ డీలక్స్ అయితే పద్నాలుగున్నర నుంచి పదిహేను పదిహేనున్నర వేస్తున్నారు. చిల్లర వాళ్ళు ఎవరో పది ఇరవై ఒక వంద యాభై బస్తాలు కొనే వాళ్ళు కౌంటర్ సేల్ వాళ్ళు అయితే పదహారు వేలకు కూడా త్రీ ఫోర్ వన్ వచ్చేసరికి అయితే కొంటున్నారు మార్కెట్లోనైతే మాత్రం. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా నూట నలభై నలభై ఐదు రూపాయలు డీలక్స్ రకాలు, యాభై రూపాయలు క్వాలిటీ లేవు ఇవాళ యాభై రూపాయలు వేస్తున్నారు అవి కూడాను. సింజాండి బ్యాడ్గా నూట నలభై నలభై ఐదు యాభై రూపాయలు అవి కూడా ఎక్కడో చోట జరుగుతున్నాయి సింజాండి బ్యాడ్గా. మీడియాలు మీడియం బెస్ట్ తొమ్మిది వేలు నుంచి పది పదిన్నర, మీడియం బెస్ట్లు పదిన్నర నుంచి పదకొండు పదకొండున్నర, బెస్ట్ వచ్చేసరికి పన్నెండు పన్నెండు ఐదు వరకు వేస్తున్నారు. డీలక్స్ వచ్చేసరికి పదమూడు వేలు బెస్ట్ ప్లస్ పదమూడు వేలు పదమూడు ఐదు, డీలక్స్ వచ్చేసరికి పద్నాలుగు వేలు నుండి అయితే మార్కెట్ అయితే జరుగుతూ ఉంది. ఈ బ్యాడిగి రకాలు బిఎఫ్లు కూడా పెడుతున్నారు. బిఎఫ్లు తెలపలు వచ్చినవి అయితే మాత్రం ఆరు వేలు నుంచి ఏడు వేలు, తెల్లగాయలు ఉంటే మాత్రం ఎనిమిది వేలు దాకా వేస్తున్నారు. ఇంకా బాగుంటే తొమ్మిది వేలు నుంచి పదివేలు వేస్తున్నారు. కొంచెం ఇంకా బాగుండి బెస్ట్ రకాలు ఉంటే పదకొండు పదివేలు నుంచి పన్నెండు వేలు దాకా అయితే మార్కెట్లో జరుగుతూ ఉంది ఆ రకాలు వచ్చేసరికి అయితే ఎక్కువగా. నెక్స్ట్ అలాగే టూ సిక్స్ నూట యాభై యాభై ఒక్క రూపాయి ఇవాళ జరిగింది. నూట పదిహేను వేలు దాకా మార్కెట్లో జరుగుతుంది. నలభై ఐదు వేలు పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు వేస్తున్నారు ఎక్కువగా టూ సిక్స్ డీలక్స్. మీడియాలు అంటారా పదివేలు లోపు లేదు, పదివేలు నుంచి పదకొండు పదకొండున్నర బెస్ట్లు, మీడియం బెస్ట్లు పదకొండున్నర నుంచి పన్నెండు పన్నెండున్నర, బెస్ట్లు వచ్చారు పదమూడు పదమూడున్నర, డీలక్స్ వచ్చేసరికి పద్నాలుగు వేలు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఎక్కువ జరుగుతుంది. ఎక్కడో ఒకటి రెండు చోట్ల సుపీరియర్లు ఉంటే పదిహేను వేలు పదిహేను వేలు రెండు వందల దాకా అయితే మార్కెట్లో టూ సిక్స్ జరుగుతున్నాయి. టూ సిక్స్లో బిఎఫ్లు వస్తున్నాయి, అవి కూడాను పదివేలు నుంచి పన్నెండు వేలు దాకా మార్కెట్ ఉంది. ఆరు సార్కు సార్కు తేజ కూడా వేస్తున్నారు మార్కెట్లో వచ్చేసరికి. సార్కులు కూడా పదివేలు నుంచి పన్నెండు వేలు ఎక్కువగా జరుగుతున్నాయి. బిఎఫ్లు కానీ ఈ సంవత్సరానికి గాను పన్నెండున్నర దాకా వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే బెస్ట్లు వచ్చారు పన్నెండున్నర నుంచి పదమూడు, డీలక్స్ వచ్చారు పదమూడున్నర నుంచి పదమూడు వేల ఎనిమిది వందలు పద్నాలుగు వేలు కూడా జరుగుతున్నాయి సార్కులు అయితే మాత్రం.
నిన్న వీడియో పెట్టి చూశారు కదా, టమాటా టమాటా అండ్ సపోటా మిర్చి అవి అంతే ఉన్నాయి. ఇవాళ కూడా పదిహేడు పద్దెనిమిది వేలు కడుతున్నారు వాటికి. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ వాటికి డిమాండ్ అయితే లేదు టమాటా అండ్ సపోటా మిర్చికి. నిన్న వీడియో చూడండి, అందులో కాయలు పెట్టాను మీకు. నెక్స్ట్ అలాగే ఎల్లో చిల్లి, ఎల్లో గోల్డ్ చాలా మంది అడుగుతున్నారు కానీ ఎవరు శాంపిల్ పెట్టట్లా. శాంపిల్ పెడితేనే కదా ఎంత అడుగుతున్నారు ఏందో తెలిసిద్ది మీకు ఎవరికైనా కానీ. వాటికైతే డిమాండ్ ఉంది. పదిహేను వేలు నుంచి పద్దెనిమిది వేలు ఒక సైజు కాయలు వేస్తున్నారు. మంచి మీడియాలు మీడియం బెస్ట్ ఉంటే మాత్రం బెస్ట్లు పద్దెనిమిది వేలు నుంచి ఇరవై వేలు వేస్తున్నారు. డీలక్స్ ఉంటే ఇరవై నుంచి ఇరవై మూడు ఇరవై ఐదు వేలు దాకా అయితే ఎల్లో చిల్లి ఎల్లో గోల్డ్కి అయితే జరుగుతుంది ప్రెజెంట్ ఉన్నట్లు మాత్రం మార్కెట్లో. నెక్స్ట్ అలాగే తేజ మన మార్కెట్ యార్డ్లో ఎక్కువగా తేజ తాలు కూడా తొమ్మిది వేలు లోపు లేవు. తొమ్మిది వేలు లోపు ఏమైనా వేసారంటే బిఎఫ్లు కొద్దిగా మరీ తెల్లగాయలు నువ్వు ఇలాంటివి వేస్తున్నారండి. మంచిగా ఉంటే తొమ్మిది వేలు నుంచి తొంభై ఐదు వంద, కలగలుపులు ఉంటే వంద నుంచి నూట ఐదు నూట పది నూట పదిహేను కూడా కలగలుపులు వేస్తున్నారు. మీడియాలు కూడా నూట పది నుంచి నూట ఇరవై ఇరవై ఐదు రూపాయలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై ముప్పై ఐదు రూపాయలు వేస్తున్నారు. బెస్ట్లు వచ్చారు నూట నలభై నలభై ఐదు రూపాయలు. డీలక్స్ నూట నలభై ఐదు నుంచి నూట యాభై యాభై రెండు రూపాయలు. సుపీరియర్లు ఉంటే నూట యాభై ఐదు రూపాయలు ఇవాళ జరిగింది, నూట యాభై ఐదు రూపాయలు వేశారు. కామలి అడుగుతున్నారు కొంతమంది, కొంతమంది యశస్విని తేజస్విని అంటున్నారు. అన్ని రకాలు ఇవి నూట ఆ రకాలలో నూట యాభై నుంచి యాభై ఐదు రూపాయల దాకా అయితే మార్కెట్లో జరుగుతున్నాయి ప్రజెంట్ ఉన్నది అయితే. నెక్స్ట్ అలాగే సూపర్ టెన్ చూసా నూట యాభై రెండు రూపాయలు వేశారు, పదిహేను వేల రెండు వందలు. వీడియో కూడా తీశాను. నూట నలభై నుంచి నలభై ఐదు నలభై ఎనిమిది యాభై యాభై రెండు రూపాయల దాకా సూపర్ టెన్ డీలక్స్ జరుగుతుంది. ఎక్కువగా అయితే మాత్రం మా థర్టీ ఫోర్ మీడియాలు మినిమం స్టార్టింగ్ తెల్ల బిఎఫ్లు చాలామంది సిఎఫ్లు బిఎఫ్లు అడుగుతున్నారండి. సిఎఫ్లు బిఎఫ్లు థర్టీ ఫోర్లు అయితే అన్న ఆరు వేలు ఏడు వేలు అన్న, మరీ తెల్లగా తెల్లగా అయిపోతుంది మాత్రం. ఇంకొద్ది బాగుంటే ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు తొమ్మిది వేలు దాకా వేస్తున్నారు. ఎర్రగాయలు ఎక్కువ ఉంటే పదివేలు నుంచి పన్నెండు వేలు దాకా అయితే మార్కెట్ జరుగుతుంది థర్టీ ఫోర్ కానీ సూపర్ టెన్ బిఎఫ్లు బాగుంటే మాత్రం. మీడియాలు తొమ్మిది వేలు నుంచి పదివేలు పదిన్నర, మీడియం బెస్ట్లు పదకొండు పదకొండున్నర, బెస్ట్లు వచ్చారు పన్నెండు వేలు నుంచి పన్నెండున్నర పదమూడు వేస్తున్నారండి. డీలక్స్ అయితే మాత్రం సూపర్ టెన్ డీలక్స్ పదమూడున్నర నుంచి ప పద్నాలుగు వేలు నుంచి పద్నాలుగున్నర పదిహేను పదిహేను వేలు రెండు వందల దాకా సూపర్ టెన్ అనేది జరుగుతుంది. వీడియో కూడా తీశాను, కంపల్సరీగా అప్లోడ్ చేస్తాను చూడండి, లైక్ చేసి మర్చిపోకుండా. నెక్స్ట్ అలాగే బంగారం కూడా మార్కెట్లో డీలక్స్లు పెడుతున్నారు ఎక్కడో ఒకటి రెండు చోట్ల. బెస్ట్లు నూట ముప్పై నుంచి ముప్పై ఐదు నలభై రూపాయల దాకా బెస్ట్లు అయితే జరుగుతున్నాయి బంగారం. మీడియాలు కనబడుతున్నాయి. మీడియాలు తొమ్మిది వేలు నుంచి పదివేలు వేస్తున్నారన్న మార్కెట్లో. బుల్లెట్లు మార్కెట్లో ఎవరు శాంపిల్ పెట్టలే. బుల్లెట్లు ఉంటే మార్కెట్ యార్డులు అవి కూడాను డీలక్స్ బెస్ట్లు ఉంటే పన్నెండు వేలు మార్కెట్ అయితే జరిగిద్ది. కానీ బుల్లెట్ క్వాలిటీలు ఎవరు పెట్టలే. బిఎఫ్లు ఎక్కువ మార్కెట్లో బిఎఫ్లు సిఎఫ్లు మీడియాలు ఇవే పెడుతున్నారండి. పదివేలు లోపు మార్కెటింగ్ ఎక్కువ జరుగుతుంది. బిఎఫ్లు సిఎఫ్లు తెలపలు వచ్చినవి కానీ మీడియాలు వచ్చరికి ఏవైనా కొన్ని రకాలు వచ్చరికి అయితే. నెక్స్ట్ అలాగే తాలు సీడ్ రకాల తాలు థర్టీ ఫోర్ తాలు సూపర్ టెన్ తాలు అయితే ఐదు వేలు నుంచి ఐదు వేల ఐదు వందలు ఆరు వేలు అరవై ఐదు రూపాయల దాకా వేస్తున్నారు. సీడ్ రకాలు ఏవి కూడా ఐదు వేలు లోపు లేవు, ఐదు వేలు ఐదు వందలు ఆరు వేలు అరవై ఐదు రూపాయలు కూడా వేస్తున్నారు. ఆరు మూడు టూ సిక్స్ సార్కు కూడా యాభై యాభై ఐదు అరవై అరవై ఐదు రూపాయలు రంగులు ఉంటే వేస్తున్నారు. బ్యాడిగి రకాల తాలు కూడా ఐదు వేలు నాలుగు వేలు లోపు లేవు, నాలుగు వేలు నుంచి వేస్తున్నారండి. ఐదు వేలు యాభై ఐదు రూపాయల దాకా వేస్తున్నారు. రంగులు ఉంటే ఆరు వేలు కూడా వేస్తున్నారు.
Super ten number five three four one తాళ్ళు వచ్చారు కూడా ఆరు వేలు నుంచి అరవై ఐదు, డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై రూపాయలు కూడా మార్కెట్లో జరుగుతున్నాయి. ఏ విధంగా తాళ్ళు రకాలన్నీ కూడా. ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ మన ఛానల్ సపోర్ట్ చేయండి. మరిన్ని వివరాల కోసం మళ్ళీ వీడియోలు కలుసుకుందాం. Okay, thank you friends.